Jangaon MLA Palla Rajeshwar Reddy కృషితోనే తమకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని హర్షం వ్యక్తం చేస్తూ జనగామ మున్సిపల్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దీనికి ముందు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు 99 మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ తమ పేర్లు ఇందిరమ్మ లబ్ధిదారుల లిస్టులో వచ్చినా కూడా తమ పేర్లను మార్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు తమకు కావాల్సిన వారి పేర్లను మాత్రమే లబ్ధిదారుల లిస్టులో చేర్చారని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి దృష్టికి తీసుకుపోగా ఎమ్మెల్యే కోటాలో తమకు ఇండ్లు మంజూరు చేయించారని అన్నారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కృషితోనే తమకు ఇండ్ల పట్టాలు మంజూరయ్యాయని హర్షం వ్యక్తం చేశారు.
కర్రే ఉమ 12వ వార్డు.
జై పల్లా, జై పల్లా.
పల్లా రాజేశ్వర గారి నాయకత్వం వర్ధిల్లాలి. పల్లా రాజేశ్వర గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒకసారి అందరూ వాళ్ళు వెనక నిలబడండి లీడర్.
నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం
నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు మా ప్రీతమ నాయకుడు పల్లా రాజేశ్వర గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో భాగంగా 5 లక్షల లోన్ సర్టిఫికెట్స్ కమిషనర్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కౌన్సిలర్ అందరి తరఫున, మా పార్టీ కార్యకర్తల తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి, వాటిని కూడా మేము తిరిగి మళ్ళీ అప్లై చేసి మేము మళ్ళీ ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా తప్పనిసరిగా న్యాయం చేకూరుస్తామని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున.